హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా చాలా బాగున్నామండి. అయితే నేను ఈరోజు మీకు 90s kids చిన్ననాటి తీపి జ్ఞాపకమైన kobbari mithai recipe అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే దీనికోసము రెండు బాగా ముదిరిన కొబ్బరికాయలను అయితే తీసుకోవాలి. ఈ కొబ్బరి మిఠాయికి లేత కొబ్బరి కన్నా ముదురు కొబ్బరి తీసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. సో అందుకనేసి నేను ఇక్కడ రెండు ముదురు కొబ్బరికాయలను అయితే తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఈ కొబ్బరి చిప్పల నుంచి కొబ్బరిని అయితే ఇలా సపరేట్ చేసుకుంటున్నాను. ఇలా సపరేట్ చేసుకున్న ఈ కొబ్బరిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని ఇంకా కొబ్బరిని మొత్తం చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. కొబ్బరి ముక్కలు అనేవి అన్నీ ఈవెన్గా అయితే కట్ చేసుకోవాలి, కొన్ని మందంగా కొన్ని పలుచగా అలా కాకుండా. ఈ కొబ్బరి మిఠాయికి కొబ్బరి అనేది ఇలా స్లైసెస్గా కానీ లేదా చిన్న ముక్కలుగా అయినా సరే తీసుకోవచ్చు. ఇంకా కొబ్బరిని తురుమైనా కూడా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ సన్నని ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న ఈ కొబ్బరినంతా ఒక కప్లోకి అయితే తీసుకోవాలి. ఎందుకంటే మనము ఈ కొబ్బరి మిఠాయి కోసం కొలత ప్రకారంగా తీసుకోవాలి కొబ్బరిని ఇంకా షుగర్ని. నేనైతే ఈ కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలన్నీ ఈ కప్లోకి అయితే తీసుకున్నాను. చూడండి, ముక్కలు అయితే ఇలా పల్చగా ఉండాలి. ఇక్కడ నేను 1 కప్పు ఫుల్గా కొబ్బరి ముక్కలు తీసుకున్నాను కాబట్టి 3/4 కప్పు అయితే షుగర్ తీసుకున్నాను. ఇంకా ఒక చిన్న టీ గ్లాస్కు వాటర్ అయితే తీసుకున్నాను. ఇంకా ప్రాసెస్లోకి వచ్చేసినట్లయితే ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టేసుకొని అందులోకి 1 టీ స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలి. తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి ముక్కలను కూడా వేసుకొని ఒక 5 నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. ఈ కొబ్బరిని వేయించుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది లోలో కానీ మీడియంలో కానీ పెట్టుకొని వేయించుకోవాలి. కొబ్బరిని అయితే ఇలా కలుపుకుంటూ ఉండాలి, లేదైతే అడుగున మాడినట్లు అనిపిస్తుంది. చూడండి, ఇలాగ కొబ్బరి అయితే కలర్ చేంజ్ అయినట్లు అనిపిస్తుంది కదా. ఇప్పుడు షుగర్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇందులోకి షుగర్ యాడ్ చేసుకున్న తర్వాత వాటర్ కూడా వేసుకోవాలన్నమాట ఇందులోకి. ఇప్పుడు కొలతలు అయితే గుర్తుపెట్టుకోండి. 1 కప్పు కొబ్బరి ముక్కలకి 3/4 కప్పు షుగరు, ఇంకా 1 టీ గ్లాసు వాటరు. ఈ కొలతలు కరెక్ట్గా ఉన్నట్లయితే కొబ్బరి మిఠాయి అచ్చు అనేది మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ పాకాన్ని అయితే ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ ఉండాలి, లేదంటే అడుగున షుగర్ అంటుకుపోయినట్లు అనిపిస్తుంది. పాకం పట్టుకునేటప్పుడు ఫ్లేమ్ను మీడియంలో అయితే పెట్టుకోవాలి.
ఈలోపు kobbari mithai అచ్చు కోసం ఒక ప్లేట్ని అయితే తీసుకొని దానికి నెయ్యి కానీ ఆయిల్ కానీ ఇలా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఎందుకంటే kobbari mithai చల్లారిన తర్వాత ప్లేట్ నుంచి ఈజీగా సపరేట్ అవ్వడం కోసం. అప్పట్లో ఈ కొబ్బరి మిఠాయిని చక్కెరతోనే చేసేవారు కాబట్టి నేనైతే చక్కెర తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే బెల్లంతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఈ పాకం అయితే బాగా ఉడికి నురగలు రావడం అయితే స్టార్ట్ అయింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం అప్పుడప్పుడు పాకం అయితే చెక్ చేసుకుంటూ ఉండాలి, పాకం రెడీ అయిందా లేదా అనేసి. నేనైతే ఇక్కడ ఒక ప్లేట్లోకి వాటర్ అయితే తీసుకొని పాకాన్ని చెక్ చేస్తున్నాను. చూడండి, వాటర్లో కరిగిపోతుంది. సో ఇంకా పాకం రెడీ అవ్వలేదు అని అర్థము. ఈ విధంగా పాకాన్ని అయితే చెక్ చేసుకోవాలి. వాటర్లో వేసినప్పుడు పాకం అనేది ఉండలా ఫామ్ అయితే అప్పుడు పాకం రెడీ అయిపోయినట్లే. ఇక్కడ నేను మళ్ళీ చెక్ చేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ పాకం అనేది ఉండలా ఫామ్ అయింది.
సో పాకం రెడీ అయిపోయినట్లే. ఇంక ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ అయితే యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పాకాన్ని అంతటిని మనం ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ పాకం మొత్తాన్ని ప్లేట్ అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. అంటే ఇక్కడ కొబ్బరి అంతా మధ్యలో ఉండి షుగర్ సిరప్ అంతా సపరేట్ అయింది కదా, అలా కాకుండా అంతా ఈవెన్గా అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకోవడం కోసం నెయ్యి రాసిన ఒక కప్పు తీసుకొని ఆ కప్పుతో కూడా ఇలా పల్చగా అయితే ట్యాప్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కప్పు ఏం తీసుకోలేదు, మనము యూస్ చేసిన గరిటతోనే ఇలా పల్చగా అయితే స్ప్రెడ్ చేసేసాను. చూడండి, ఇలాగ బాగా పల్చగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేట్ని 10 to 15 minutes వరకు బాగా చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత మనం ఇలా చెక్ చేసుకోవచ్చు మిఠాయి అనేది గట్టిపడిందా లేదా అనేసి. ఇక్కడైతే మిఠాయి బాగా గట్టిపడింది. ఇప్పుడు ప్లేట్ ఇలా టర్న్ చేసి పైన ట్యాప్ చేయడం వల్ల అచ్చు అనేది ఈజీగా ఇలా సపరేట్ అయిపోతుంది. ఒకవేళ మీకు ప్లేట్ నుంచి అచ్చు సపరేట్ అవ్వకపోతే ప్లేట్ అనేది కొద్దిగా హీట్ చేసుకోవడం వల్ల అచ్చు అనేది ఈజీగా ఇలా సపరేట్ అయిపోతుంది. చూడండి, ఇక్కడ నాకు ఎంత ఈజీగా సపరేట్ అయిందో. ఇప్పుడు ఈ మిఠాయిని చిన్న చిన్న పీసెస్గా చేసుకుని ఒక బాక్స్లోకి అయితే వేసుకొని ఒక 10 రోజుల వరకు అయితే మనం స్టోర్ చేసుకోవచ్చు. అంతే అండి, తినే కొద్దీ తినాలనిపించే కొబ్బరి మిఠాయి అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. Bye.